అబ్రహాముతో దేవుడు ఒక మాట చెప్పాడు, నీకొక్కడయ్యున్న, నువ్వు ప్రేమిస్తున్న నీకొక్కడైన నీ కుమారుడిని నాకు బలిగా ఇచ్చేయమన్నాడు. ఒక్క మారు మాట మాట్లాడకుండా వెళ్ళి మోరియా పర్వతం మీదకి మూడు రోజులు వెళ్ళి నడిచెళ్ళి అక్కడ బలి అర్పిస్తున్నప్పుడు కత్తి చెయ్యి చెయ్యి పైకెత్తాడు కత్తితో గొంతు కొయ్యడానికి. వెంటనే దేవుడు ఏమన్నాడు తెలుసండి? అబ్రహాం, ఆ బిడ్డ మీద చెయ్యొద్దు, ఇందును బట్టి నీవు దేవునికి భయపడువాడు అని నా నేను తెలుసుకున్నాను. దీనిని బట్టి, ఈ బలి అర్పణను బట్టి నువ్వు నాకు భయపడేటువంటి వాడు అని నేను తెలుసుకున్నాను. కొంతమంది బ్రతుకులలో దేవుని భయము కంటే దయ్యం భయం ఎక్కువ పనిచేస్తుంది, తెలుసా మీకు? ఆదివారం వచ్చింది, ఈ సమయాన్ని దేవునికి ఇవ్వను ఇవ్వకుండా నువ్వు పెళ్ళికెళ్ళి దయ్యం పట్టమంటే పట్టదో, దొంగతనం చేస్తే భయం దయ్యం పట్టదో, పట్టిదా పట్టదా? హల్లెలూయా, స్తోత్రం చెప్పు.